ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. raama raajyam TV ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ స్వాగతం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్. మనం సుందరకాండని అనుభవిస్తూ ఉన్నాం. స్వామి ఆంజనేయ స్వామి లంకా నగరానికి వెళ్ళి సీతమ్మ వారిని దర్శించుకున్నాడు నిన్న. వెంటనే రావణాసురుడు రావడం, రావణాసురుని దర్శించిన చూచాడు. రావణుడు సీతమ్మతో మాట్లాడిన మాటలన్నీ విన్నాడు. ఆ వెంటనే అమ్మ చాలా బాధపడింది. ఇంకా నేను జీవించను అనుకొని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది తన జడతో మెడకి బంధనం చేసుకోవడానికి. హనుమత్ స్వామి చూశాడు. వెంటనే కిందికి దూకితే రావణాసురుడే ఇలా వచ్చాడని అమ్మ మళ్ళీ కంగారు పడుతుందనుకొని అక్కడే ఉండి చిన్నగా రామకథని చెప్పడం ప్రారంభించాడు. రాజా దశరథో నామ రథకుంజరవాజిమాన్ అంటూ మొదలుపెట్టాడండి. అయోధ్య నగరానికి రాజుగారు ఉండేవారు దశరథ మహారాజు. ఆయన మహాబల పరాక్రమవంతుడు. ఆయనకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు పుత్రులు. రామచంద్రస్వామి సీతాదేవి లక్ష్మణస్వామితో కలిసి పితృవాక్య పాలనకై అరణ్యానికి పద్నాలుగు సంవత్సరాలు విచ్చేశాడు అంటూ కథ అంతా చెప్పడం ప్రారంభించాడు. అలా సుగ్రీవునితో స్నేహం చేశాడు. మధ్యలో సీతమ్మ జాడ తెలియలేదు. అందుకని ఆ జాడ తెలుసుకోవడానికి నేను వాయుసుతుడైనటువంటి నన్ను హనుమంతుడు అంటారు, నేను విచ్చేశాను అంటూ చెప్పాడు. అమ్మ అలాగే విని విన్నదండి, ఆశ్చర్యపోయింది. ఈ లంకానగరంలో రామచంద్రస్వామి గురించినటువంటి చరిత్రను, దశరథ మహారాజుకు సంబంధించినటువంటి కథను చెప్పేవారెవరా అని చూస్తున్నది. స్వామి మెల్లిగా చెట్టు నుండి కిందికి దిగి అమ్మకు నమస్కరించాడు. విషయాన్ని అంతా తెలియజేశాడు. అమ్మ సంతోషించింది. రామచంద్రస్వామి యొక్క క్షేమాన్ని అడిగి తెలుసుకుంది. ఎలా ఉన్నాడు రామచంద్రస్వామి, లక్ష్మణస్వామి ఎలా ఉన్నారు, అందరూ క్షేమమా వాళ్ళిద్దరూ అని అడిగి తెలుసుకున్నది. ఈ కార్యానికై అమ్మ నేను విచ్చేశానని తెలియజేశాడు. అమ్మ సంతోషంతో ఇంకా రామచంద్రస్వామి ఒక ఆనవాలు ఇచ్చాడు. అది రామనామాంకితమైనటువంటి అంగుళీయకం. రామచంద్రస్వామి యొక్క అంగుళీయకాన్ని అమ్మకి ఇచ్చాడు. అమ్మ ఆ అంగుళీయకాన్ని దర్శించింది. సాక్షాత్తుగా అందులో రామచంద్రస్వామి యొక్క దివ్య తిరుముఖ మండలాన్ని దర్శించి ఆనందిస్తూ ఉన్నది. అమ్మ, నీవు కూడా రామచంద్రస్వామికి చెప్పడం కోసమని ఏదైనా ఆనవాలు నీయమని అడిగాడు హనుమత్ స్వామి. అప్పుడు అమ్మ తన యొక్క చూడామణిని అందజేసింది రామచంద్రుడికి ఇవ్వమని. చూడామణి ఇచ్చి దానితో పాటుగా కాకాసుర వృత్తాంతాన్ని చెప్పింది. ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటనను కూడా నీకు తెలియజేస్తాను, అది రామచంద్రుడికి తెలియజేయవలసింది అంటూ. ఇద్దరమే ఉన్న సమయంలో కాకాసురుడు రావడం, నన్ను బాధించడం, రామచంద్రస్వామికి చాలా క్రోధము కలగడం, అక్కడే ఉన్నటువంటి ఒక దర్భను తీసుకొని దానిని అభిమంత్రించి బ్రహ్మాస్త్రముగా ఆ కాకిపైకి సంధించడం అనే విషయాన్నంతా కూడా తెలియజేసింది రామచంద్రస్వామికి తెలియజెప్పమని. నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తించ నివేద్య చ సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం. అదంతా విషయమంతా చెప్పాడు. అమ్మ చెప్పినటువంటి అభిజ్ఞానాన్ని స్వీకరించాడు. అమ్మ ఇచ్చినటువంటి చూడామణిని స్వీకరించాడు. అమ్మకి నమస్కరించాడు. అమ్మ వెళ్ళొస్తాను అన్నాడు. బయలుదేరి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాసాదం, చైత్య ప్రాసాదం పైనకి ఎగిరి దూకి వెళ్ళాడు. వెళ్ళి ఒక నిమిషం ఆలోచించాడు. సరే, ఎలాగూ వచ్చాను ఇక్కడ వరకు, రామచంద్రస్వామి సంబంధించినటువంటి వార్తనంతా అమ్మ సీతమ్మ తల్లికి తెలియజేశాను. సీతమ్మ వార్తనంతా తీసుకువెళ్ళి ఈ ఈ రామచంద్రస్వామి యొక్క అంగుళీయకాన్ని అమ్మకి అందజేశాను. అమ్మ ఇచ్చినటువంటి చూడామణిని స్వామికి సమర్పిస్తాను. కానీ ఇక్కడికి విచ్చేసిన తర్వాత రా ఈ రావణాసురుడి యొక్క సభకు వెళ్ళాలి. రావణాసురుడికి కూడా ఒక రెండు మంచి మాటలను నేను తెలియజేయాలి అనుకున్నాడు. ఏమో మంచి మంచి మాటలను చెబుతూ ఉంటే ఆ క్షణానికి వాడికి నచ్చి పాటిస్తే ఈ లంకానగరం అంతా బాగుపడుతుంది. అమ్మను ఎలాగైనా సరే రామచంద్రస్వామికి అప్పగించవలసింది అని ఓ రెండు మాటలు చెప్పి వెళ్ళాలి అనిపించింది మన ఆంజనేయ స్వామికి. ఎలా వెళ్ళాలి? తనంతా తాను వెళ్ళలేడు, వెళితే వాళ్ళు రానివ్వరు. అందుకని ఏం చేయాలి అనుకున్నాడు, ఆలోచించాడు. అక్కడ ఉన్నటువంటి ఆ చైత్య ప్రాసాదాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ అశోకవనాన్ని ఛేదించాడు. ప్రమాశ్వాస్య చ వైదేహి మర్దయామాస తోరణం. ఆ అక్కడ ఉన్నటువంటి ఆ అశోకవన ప్రధాన ద్వారం ఉంటుంది, ఆ ద్వారాన్ని అంతా విరగొట్టేశాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి రాక్షసులు అందరూ రా రావణాసురుడికి ఈ విషయం తెలియజేశాడు. అశోకవనాన్ని అంతా ధ్వంసం చేస్తున్నటువంటిది ఒక వానరం వచ్చింది అని తెలియజేశారు. రావణాసురుడు వెంటనే రాక్షసులందరినీ ఒక ఐదుగురు సేనాపతులను పంపించాడు. వెళ్ళండి, అసలు ఆ వానరం సంగతి చూడండి అని. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రి సుతానపి శూరమక్షంచ నిష్పి నిష్పిష్య గ్రహణం సముపాగమత్. ఐదుగురు సేనా నాయకులు మహాబలవంతులైనటువంటి రాక్షసులను పంపించాడు. ఆ ఐదుగురు సేనాపతులను సంహరించాడు ఆంజనేయ స్వామి. ఆ తర్వాత మంత్రి కుమారులను, ఏడుగురు మంత్రి కుమారులను వాళ్ళను సంహరించాడు. ఆ తర్వాత అక్షకుమారుడు, రావణాసురుని యొక్క కుమారుడు మహాబలవంతుడు అక్షకుమారుడు వచ్చాడు. అక్షకుమారుని పంపించాడు రావణాసురుడు. ఆ అక్షకుమారుడిని సంహరించాడు. ఇంకా రావణాసురుడికి చాలా క్రోధం పెరిగిపోతుంది. రావణుడి కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు, అప్పుడు ఇంద్రజిత్తు ఒక బ్రహ్మాస్త్రాన్ని వేశాడు ఆంజనేయ స్వామి పైన. బ్రహ్మాస్త్రం ఆంజనేయ స్వామిని కట్టు ఆంజనేయ స్వామి పైన పని చేయదు, ఎందుకంటే బ్రహ్మదేవుడి వరం, బ్రహ్మాస్త్రం నిన్నేమీ చేయదు అని. కానీ కట్టుబడ్డాడు, ఎందుకంటే వినయ సంపన్నుడు, కట్టుబడ్డాడు. అలా వెళ్ళాడు, రా రావణ సభలోనికి తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి అక్కడ మన రావణాసురుడికి హితబోధ చేస్తాడు. రామాయణంలో, మన వాల్మీకి రామాయణంలో లేదు కానీ వెళ్ళిన సభకు వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి దూతగా వెళ్ళాడు, రామదూతగా వెళ్ళాడు కనుక తన వాలాన్నంతా చుట్టి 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 రా రావణాసురుడికి ఎదురుగా పెద్దగా సింహాసనంలాగా ఏర్పాటు చేసుకుని దానిపైన ఎగిరి కూర్చున్నాడు అని. అలా ఉండి రావణునితో హితబోధ చేశాడు. నీవు బాగుపడాలనుకుంటే, నీ లంక ఇలాగే క్షేమంగా ఉండాలనుకుంటే, మీ రాక్షసులందరూ క్షేమంగా ఉండాలనుకుంటే అమ్మ సీతమ్మ తల్లిని రామచంద్రస్వామికి అప్పగించవలసింది, ఇది మాత్రం నేను తెలియజేస్తున్నానని మంచి మాట చెప్పాడు. కానీ రావణాసురుడు వినలేదు. ఇంకా హన్ ఆంజనేయ స్వామి ఇలా చెప్తూ ఉన్నాడు, బ్రహ్మా స్వయంభూశ్చతురాననోవా రుద్రస్త్రినేత్రస్త్రిపురాంతకోవా ఇంద్రో మహేంద్రసురనాయకోవా. రామచంద్రస్వామికి గనక నీపైన కోపం కలిగితే, రామచంద్రస్వామి నిన్ను సంహరించాలి అని అనుకుంటే బ్రహ్మదేవుడు కానీ రుద్రుడు కానీ ఇంద్రుడు కానీ ఎవ్వరూ అడ్డగించలేరు, నీ లంక సర్వనాశనం అవుతుంది, జాగ్రత్త అని తెలియజేశాడు. సరే, రావణాసురుడికి ఈ మాటలన్నీ వింటుంటే చాలా క్రోధం కలిగింది. ఎలాగైనా సరే ఈ వానరాన్ని సంహరించండి అన్నాడు. వెంటనే విభీషణస్తు ధర్మాత్మ, విభీషణుడు ఉన్నాడండి, ఆయన ఒక్కడు ధర్మాత్ముడు, మంచి మాటలు చెప్తూ ఉన్నాడు. విభీషణుడు అన్నాడు, దూతగా అన్నయ్య, దూతగా వచ్చిన వాడిని సంహరించరాదు, మరేం చేయొచ్చు అంటే, ఆ సరే వచ్చినటువంటి వాడు వానరుడు కదా, ఆ వానరులకి ఆ వాలం అంటే చాలా ప్రీతి, ఆ వాలానికి అగ్నిని పెట్టండి అన్నారు. వెంటనే అగ్నిహోత్రాన్ని ఉంచారు వాలానికి, ఆంజనేయ స్వామి యొక్క వాలమునకు. ఆంజనేయ స్వామి దాన్ని కూడా ఉపయోగించుకున్నారండి. వెంటనే రామచంద్రస్వామికి నమస్కరించుకున్నాడు మనస్సులో. వెంటనే వెళ్ళి అశోకవనాన్నంతా కూడా దగ్ధం చేసేసాడు. పూర్తిగా దగ్ధమైపోతుంది మన అశోకవనం. రావణాసురుడికి చాలా ఇష్టమైనటువంటి అశోకవనం అంతా దగ్ధం చేస్తూ ఉన్నాడు మన హనుమత్ స్వామి. స్వస్తి.